Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే బేబీ పొటాటో ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను బేబీ పొటాటోస్ని తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని ఉడికించి పెట్టుకుంటున్నానండి. మీరు కుక్కర్లో కూడా రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పొటాటోస్ అంతా కూడా బాగా ఉడికిపోయాయి. పైన ఉన్న తొక్కును తీసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, మూడు నాలుగు ఎండుమిరపకాయలని తీసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపును వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న పౌడర్ని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి బేబీ పొటాటోస్, వాటి పైన ఉన్న తొక్కును తీసేసి ఇలా ఆయిల్లో యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. క్రిస్పీగా భలే ఉంటుంది టేస్ట్. మీకు క్రిస్పీ పొటాటోస్ ఇష్టమైతే ఈ స్టెప్ అస్సలు మిస్ చేసుకోవద్దు. పైనంతా కూడా క్రంచీగా ఉండి లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న పొటాటోస్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక టీ స్పూన్ వరకు కూడా కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా పాన్లో వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కారం అలాగే ఈ ఉప్పు అంతా కూడా పొటాటోస్కి పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్, అలాగే ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే crispy baby potato fry ready.